ఎందుకు స్కూల్ లైఫ్ హిట్ కావాలా, సినిమా హిట్ కావాలా, అన్న పచ్చున్నా కానీ మనోళ్ళ ముందుకు పోవాలా. అన్ని అన్న అన్ని చేస్తాడు, కానీ అన్న గురించి అన్ననే మర్చిపోతాడు. కానీ అన్న అన్ని మంచి పనులు చేశాడు. మాకు అందరి పెద్ద పెద్ద క్యారెక్టర్లు ఇచ్చారు. ఒక వందలాది మంది ఉన్నారు, వాళ్ళందరూ వెనక పేరు వాగుతుంది ఏమని, పులివెందుల మహేష్ అన్న జై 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 సినిమా, మహేష్ అన్న సినిమా అంతే. నాకు నేనేదో తప్పు మాట్లాడింటే నన్ను క్షమించండి.
ఇది ఫస్ట్ టైమా నువ్వు సినిమాలో?
అది కాక నేను ఫస్ట్ టైం ఇలా మాట్లాడడం కూడా, ఈ మీడియా వాళ్ళు లేకపోతే మేము లేము, మీరు లేకపోతే మేము లేమునా. మీరు ఇంతసేపు మా కోసం కాసుకుని కూర్చున్నారన్నా, మేము ఇంత ఇంత పెద్ద ప్రోగ్రామ్ చేశానే మీరు కాసుకుని కూర్చునేందుకు మీకు నమస్కారం నా. అంతే, ఇంకా నాకు ఇంతకన్నా నేనేం మాట్లాడలేనా, నాకు వచ్చిన కాడికి మాట్లాడినా.
పెద్దవాళ్ళు ఆదరించారు. పెద్దవాళ్ళు
మాకు పెద్ద పెద్ద వాళ్ళు ఆదరించితేనే ఈ సినిమా హిట్ అవుతుంది. మీరు ఆదరించిన కాడికి ఆదరించండి నా, సినిమాని మాత్రం ఎత్తగొట్టాకండి నా. మేము కష్టపడి చేసినాం నా, నైట్ అనక పగలు అనక రాత్రి అనక రెప్పనక అన్ని చేసినాం నా, కష్టపడి చేసినాం. మీరు ఎత్తగొడితే మీ ఇష్టంగా, మేమేం చేయలేం. మేము మా సినిమా అయితే ఇట్టు కొడుతుంది, స్కూల్ లైఫ్ సినిమా ఇట్టు కొడుతుంది. అదే ఎవరు ఏమైనా అనుకుని ఏం కాదు చెప్తాడు అంతే.
తగ్గేదేలే.
మహేష్ అన్న ఉన్నాడు మాకంతా. ఎవరేమైనా అనుకోండి, ఏది నన్ను ఇటు మాట మహేష్ అన్న చూసుకొని అది దాన్ని ఏమైనా అనుకోండి.
వెనకాల దండ ఉంది అన్న.
మీ నాన్నగారు.